అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Cabbage లైట్గా స్మెల్ వస్తుందని పిల్లలు అంతగా ఇష్టపడరండి. ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ ఫ్రైలో మనం ఎటువంటి పొడులు కూడా ఉపయోగించకుండా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసుకున్న క్యాబేజీ ముక్కని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా తురుముకుని తీసుకోండి. ఇలా సన్నగా తురుముకున్న క్యాబేజీని ఒక స్ట్రైనర్లో వేసుకుని 2 టైమ్స్ వాష్ చేసుకుని తీసుకోండి. క్యాబేజీ తురుముని చేత్తో గట్టిగా పిండుకొని తీసుకోండి. ఇలా వాటర్ ఏమీ లేకుండా పిండుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకోండి. కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేనైతే పల్లి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచుకున్న 3 వెల్లుల్లి రెమ్మల్ని పోపు దినుసులను వేసి వేయించుకోండి. కట్ చేసుకున్న 2 ఎండుమిర్చిని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని అన్నిటినీ కలుపుతూ వేయించుకోండి. పోపు వేగిన తర్వాత మనం తురుము పెట్టుకున్న క్యాబేజీ తురుమును కూడా వేసుకుని బాగా కలుపుకోండి. పోపు దినుసుల్లో క్యాబేజీ తురుము కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని కలుపుకోండి. క్యాబేజీని ఇలా తురుముకున్నాం కదండి, ఇది చాలా తొందరగా మగ్గిపోతుంది. క్యాబేజీ తురుము ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. చివరిగా ఇందులో 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా cabbagefry రెడీ అయిపోయింది. ఎటువంటి మసాలా పొడులు వేయకుండా సింపుల్గా రెడీ చేసుకుని ఈ ఫ్రైని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.